ఎన్టీపీసీ మేడిపల్లి సెంటర్లో రాజీవ్ రహదారి పక్కనే ఉన్న ఎత్తైన పవర్ టవర్ ను ఎక్కి బీహార్కు చెందిన అజయ్ దూకుతానని హల్చల్ చేశారు. అక్కడకు చేరిన జనం చెమటలు పట్టించాడు. పోలీసులను తిప్పలు పెట్టాడు. దిగమని పోలీసులతో పాటు ఎందరు దిగమని కోరినా ససేమీరా దిగనని మొండికేశాడు. పలుమార్లు కిందకు దూకుతానని భయపెట్టాడు. పది రోజుల నుంచి తన దగ్గర నుంచి వెళ్లిపోయిన తన భార్య ప్రీతిని ఇక్కడికి తీసుకొస్తే దిగుతానని అజయ్ మొండికేశాడు. ఈ క్రమంలో గోదావరిఖని ఏసీపీఎం రమేష్ సంఘటన స్థలానికి చేరుకున్నారు. మైకులో ఆత్మహత్య చేసుకుంటానని హల్చల్ చేస్తున్న అజయ్ను కౌన్సిలింగ్ చేయడంతో అతని భార్య ప్రీతిని ఇక్కడికి రప్పించి చర్యలు తీసుకున్నారు. చివరకు అజయ్ భార్య ప్రీతి ఘటనా స్థలానికి చేరడం, మైకులో నీతో ఉంటానని చెప్పడంతో అజయ్ కిందకు దిగడంతో కథ సుఖాంతమైంది.
నేను డిఎస్పీని మాట్లాడుతున్నా, మీ భార్యను నీకు కల్పిస్తా. సాయంత్రం ఇప్పుడు వస్తుంది, బయలుదేరింది, వస్తున్నది, బయలుదేరి వస్తున్నది. నువ్వు కిందికి రా నాన్న. ఆ వస్తున్నది వస్తున్నది, ఆ ఇక్కడనే ఉంటా, నిన్ను కల్పించిన తర్వాతనే పోతా. నువ్వు మెల్లగా దిగు, మెల్లగా దిగు. నీ భార్యను నిన్ను కల్పించిన తర్వాతనే మేము ఇక్కడి నుంచి పోతాం. నువ్వు మెల్లగా దిగు, నువ్వు మెల్లగా దిగు. నీ భార్యను నిన్ను కల్పించిన తర్వాతనే పోతాం. నెమ్మదిగా దిగు నువ్వు.
मेरे को इधर कंप्रोमाइज करो, नहीं तो मैं मैं मर जाएगा। तुम्हारे जिंदा नहीं।